తీ తీ
గుహ, గుహలో చీకటి ఉంటుంది కదా, గుహ, గుహ అన్నమాట.
తీ తన మాటలు. చెప్పులు అటు వేసుకో, चप्पल नहीं पहनने, इधर ही रह के इधर ही रुकेंगे, चप्पल छोड़ के जाएंगे, चप्पल इधर।
రు వు రెండు పదాలు ఏమంటారు? రువు, రువు అంటే మెరుపు, వెలుతురు, వెలుతురు. రువు అంటే వెలుతురు, గు అంటే గుహ. చీకటి గురు గుహ లోపట వెలుతురు చేసేవాడే గురువు అనే పదము అన్నమాట. అందుకు మన అంతరంగములో అంతా చీకటిగా ఉన్నదన్నమాట. అందులో జ్ఞానబోధ బోధించి వెలుతురు వెలిగించేవాడే గురువు. కాబట్టి సమయం చాలా ఎక్కువైంది. ఎప్పుడైతే గురు చింతకు చేరుతారో ఏ కష్టములు ఉండవు. గురునామ స్మరణ వల్ల సర్వ కష్టాలు తొలగిపోతాయి, సర్వ వ్యాధులు తొలగిపోతాయి, ఏది ఉండదన్నమాట. ఈ కలియుగంలో ఖచ్చితంగా గురువు అవసరం. ఇంకా పూర్తి మేము గురువులం కాలేము. మా గురువులు వచ్చే వచ్చారని చెప్తున్నాను గురుపీఠం నుంచి, కేదార్నాథ్ నుంచి. ఇంకా గురువులం కాలేము మేము. ఆ గురుపాదము దొరుకుతుందేమో అని పాకులాడుతూ ప్రయత్నం ఎగురులాడుతున్నాం. మీరు ఆ పాదం సాయినాథుని పాదం పట్టుకుందాం, కాలు మీద కాలేసి ఉంటాడు సాయినాథుడు, తెలుసు కదా. సాయినాథుడి విగ్రహం ఎట్లుంటుంది? కాలు మీద కాలు వేసి మన కర్మలన్నీ కాలు రాసి. ఒట్టి వేయలేడు, కాలు మీద కాలు ఎందుకు వేసుకున్నాడో గురువు అనుకుంటున్నారు కదా. ఒట్టి వేసుకోలేడు కాలు మీద కాలు సాయినాథుడు. కాలు మీద కాలు వేసి మన కర్మలన్నీ కాలరాసు. కర్మలు మన కర్మలన్నీ కూడా కాలు రాస్తాడంట, కాలు మీద ఒట్టి వేయలేడు ఆయన కాలు. అందుకే ఆ మీద పెట్టిన కింద ముక్కాలి పాదాన్ని, ఆ మీద ఉన్న పాదం ఉంటుంది కదా ఇట్లా, దాని కింద పాదం ఆనియాలి. ఎప్పుడు మొక్కినాను సాయినాథుడి దగ్గర మన కర్మలన్నీ కాల రాస్తాడు అనమాట, కాలు మీద కాల వేసి. కనుక అటువంటి దత్తపీఠము మా కాబట్టి అందరు కూడాను అందరికీ ఇంతకుముందు గురువుగారు చెప్పారు, నా దగ్గర ఏ శక్తులు లేవు, ఏ మంత్రాలు లేవు, ఏ తంత్రాలు లేవు. వైద్యం అమ్మ మాతా మాణిక్యేశ్వరి ఇచ్చినటువంటి వైద్యం మీకు అందిస్తున్నాను. కేదార్లో సత్యానంద ఇచ్చినటువంటి ఔషధాలు మీకు అందిస్తున్నాను. శ్రీశైలంలో మౌన బాబాజీ ఇచ్చినటువంటి ఔషధాలు మీకు అందిస్తున్నాను. ఎందరో గురువులను చేరుకొని చేరుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కోరి తెచ్చుకున్నాను, తెచ్చుకునే మీకు పంచుతున్నాను తప్ప ఎటువంటిది లేదు బిడ్డ. ఈ స్వామీజీని ఏముందో, మంత్రం ఉందో, మాయ ఉందో ఎన్నెన్నో అనుకుంటారు, ఎటువంటిది లేదన్నమాట. ఎప్పుడైతే ఈ సృష్టి మీదనే మంత్రము లేదు ఇప్పుడు ఈ రోజుల్లో, యంత్రాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో యంత్రాల మీద వచ్చారు అందరు. ఇప్పుడు నడిచి రాలేం కదా, యంత్రాలు స్టార్ట్ అయినప్పుడే మంత్రాలు మాయమైపోయినాయి. కానీ అనుమానాలు పోలేవు ఇంతవరకు ఇంకా అన్నమాట. అందుకు గురునామ స్మరణ చేస్తే ఏ ఎటువంటి దోషం రాదు, ఏ మంత్రతంత్రాలు కలగవు, ఎటువంటిది కూడా మీకు లేదనమాట. అందుకు గురుచెంతకు చేరండి. కలియుగంలో ఖచ్చితంగా గురువు అవసరం. గురు మంత్రం తీసుకోండి, ఆ తీసుకున్న మంత్రాన్ని శుద్ధి చేసుకోండి. ఎవరు ఎవరి ఇల్లును వాళ్ళు ఊడుసుకోవాలి నాయన.
ఒకరి ఇల్లు ఒకరు ఊడుస్తారా, సాఫ్ చేస్తారా? ఎవరి ఒళ్ళు నాలుగు బాగా చేసుకోవాలి ఆయన, ఎవరి బ్రెయిన్ నాలుగు బాగా చేసుకోవాలి ఆయన. కాబట్టి ఎవరి లేంతరాలు వెలిగించుకోవాలి. ఒకరిది ఎవరికి ఒకరికి ఇస్తే ఎంతసేపు ఇవ్వగలము? అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరు గురువుకు దగ్గర అవుతారని ఆశిస్తున్నాను. ఈరోజు కుల మతాలు పెంచకండి. కుల మతమే పెద్ద గజ్జి కదా. రోగం కుల కులానికి ఒక తీరు వస్తుందా? రాదు కదా, ఒకే తీరు. ఈరోజు ప ఒక పండుగ ఉందా? ఏ మతానికి సంబంధించిన పండుగ ఉంది ఈరోజు? అవా క్రిస్టియన్ అంటే కూడా వాళ్ళ దేవుడే కదా, ప్రభువే కదా, ప్రభువే కదా. అక్కడ బైబిల్ కూడా ఉందా చూశారా? ఖురాన్ కూడా ఉందా చూశారా? భగవద్గీత కూడా చూశారా? అన్నీ ఉన్నాయన్నమాట. ఇగో ఎవరో ఈరోజు ప్రియాది ప్రియమైన భక్తులు, క్రైస్తవ సోదరులు, పుత్రులు అరవై మంది మరణించిండ్రు. ఎక్కడ మరణించారో వాళ్ళు ప్రార్థన చేతమని పోతూ మరణిస్తున్నారు. వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మలు సంతోషపడాలని అందరూ కూడా ఒకరు ఒక్క నిమిషం మౌనం పాటించాలి. మనం కూడా తప్పకుండా ఎన్నో పాదాలతో సహా మరణించిందని చెప్తున్నాడు పరమాత్ముడు. ఎక్కడ మరణించారో ఏమో. ఒకటి బస్సు బోర్లో పడిపోయిందంట ఇగో ఎక్కడనో ఈరోజే తెలుస్తుంది, మీ వార్తల్లో కూడా వస్తాయి అనుకుంటాను. కాబట్టి అటువంటి వాళ్ళు వాళ్ళ ఆత్మలు కూడా అందరికీ స శాంతి కలిగి యథావిధంగా ప్రభును ఆ కైలాసనాథుడు చేరుకోవాలని అందరూ ఒక్క నిమిషం మౌనం పాటించండి, పాటించండి. హరి ఓ. ఓం నమ శివాయ. అందరు అందరు కళ్ళు చేసుకొని అలా శాంతి కోరుకోండి. అందరూ మహనీయులు మహాజ్ఞానులు కూడా మరణించిందని వార్త వచ్చింది కాబట్టి చెప్పాను ఆయన.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
T K L.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
T K L. Telugu Kabaddi League. Coming soon.
T K L.
Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.